ఓల్గా ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఐశ్వర్యం గారు ఎక్కడుంటారో తెలుసా అండి?
సారీ.
నమస్కారం అండి.
నమస్కారం. మర్చిపోకుండా వచ్చినందుకు thanks.
భలేవారే, మీరంత అభిమానంతో పిలిస్తే రాకపోవడం అమర్యాద కదండి.
Thank you.
నేను మీకోసమని
నా కోసం
ఏదో చిన్న,
ఏంటి ఏదో సంకోచిస్తున్నావు?
మీకు నిశ్చితార్థం కదా అని ఒక చిన్న కానుక తీసుకొచ్చాను.
నా కోసం కానుక తెచ్చావా? ఏంటిది? ఏదిది?
హాయ్ ఐష్.
నమస్కారం అండి.
ఓ tribal tiger, ఏదో మాట వరుసకు పిలిస్తే నిజంగానే వచ్చేసావే. బై the way, నువ్వెప్పుడూ తినని వెరైటీ ఫుడ్ దొరుకుతుంది, కిందకెళ్ళి బాగా లాగించు. ఓకే. ఐష్, నీకోసం వండర్ఫుల్ గిఫ్ట్ తెచ్చాను. ప్యారిస్ నుంచి స్పెషల్గా ఆర్డర్ చేసి మరీ తెప్పించాను.
Thank you, నేను తర్వాత పెట్టుకుంటాను.
Okay.
Vicky.
Oh 1 second, excuse me, తొందరగా రెడీ అవ్వు.
ఏది నువ్వు తెచ్చిన గిఫ్ట్?
అబ్బాయి అది దాందే ఉందిలేండి.
రాజు ఇవ్వు ప్లీజ్.
ఇది పుష్కరానికి ఒకసారి పూసే అపురూపమైన అడుగు పువ్వు అండి. ఇది ఎక్కడుంటే అక్కడ సువాసన వెదజల్లుతూ ఉంటుంది. ఇది ఇంట్లో ఉండటం శుభం అని అంటుంటారు. అయినా మీలాంటి గొప్ప వాళ్ళకి ఇది.
అవేం మాటలు రాజు, కానుక విలువ ఇచ్చే మనసుని బట్టి ఉంటుంది కానీ దాని ఖరీదుని బట్టి కాదు. నాకు ఈవేళ వచ్చిన అన్ని గిఫ్ట్స్లోకి ఇదే బాగా నచ్చింది. Thank you so much.
అయ్యో,
Aishu, function time అవుతుంది, కమాన్.
రాజు.
మీరు వెళ్ళండి, నేను వెళ్ళిపోతాను.
మానేస్తా.
ఏమండి, ఏంటండి ఇది?
ఎవడరా నిన్ను లోపల పంపించింది?
ఎవరైతే వెళ్ళండి, అవతల పెళ్లి చేసుకోబోతూ ఈ కకృతి పనులు ఏంటండి?
నువ్వెవడో నాకు చెప్పడానికి?
ఏమండి, ఓ మంచి మాట చెప్పడానికి ఎవరైనా పర్వాలేదండి. పెళ్ళంటే ఓ ఆడది మగాని నమ్మి వాడితో జీవితాంతం కలిసి నడవటానికి సిద్ధపడినట్టండి. అటువంటి అమ్మాయికి అన్యాయం చేయటం చాలా పాపమండి. ఆనందమైనా బాధ అయినా అట్లాంటి వాళ్ళతో పంచుకోవాలి కానీ ఇలా దొరికిన వాళ్ళతో దొంగసాటుగా ఎలా మా టంగు లేదు గింగు లేదు.
ఏ mister, mind your tongue.
నువ్వు పద.
ఏమండి, మీరు మనవాడే అమ్మాయి గారు బంగారు బొమ్మండి, మంచి మనసున్న మాలక్ష్మి. అట్లాంటి అమ్మాయికి అన్యాయం చేయటం చాలా తప్పండి. జరిగింది నేను ఎవరితో అన్నండి, ఎందుకంటే ఈ విషయం గురించి అమ్మాయి గారికి తెలిస్తే ఆవిడ మనసు విలవిలాడిపోద్దండి. అందుకని నా మాట విని అయిందేదో అయిపోయింది. ఇక నుంచైనా ఇట్లాంటి కక్కుర్తి పనులు మానేసి కట్టుకోబోయే మనిషిని మీ తోడు కావాలనుకునే అమ్మాయి గారిని గుండెలో పెట్టుకుని చూసుకోండి. చనువు తీసుకుని ఇట్లా చెప్పానని తప్పుగా అనుకోకండి. ఉంటానండి. ఏమండి, మగాడు అనిపించుకోవడం గొప్ప కాదండి, మంచి మొగుడు అనిపించుకోవడం గొప్ప. హాయ్.
My dear friends, నా ఒక్కగానొక్క కూతురు ఐశ్వర్యకి నాకు మిత్రుడు ఆప్తుడు అయిన విక్రమ్ ఇండస్ట్రీస్ అధినేత జయరాజ్ ఏకైక కుమారుడు చిరంజీవి విక్రమ్తో నిశ్చితార్థం జరుపుతున్నాం.
అదేంటి అక్కడ ఉంగరం తొడగకుండా ఇటు వచ్చేస్తున్నారు?
అదే మరి పెద్దోడిని కదా, నా కాళ్ళకి దండం పెట్టుకుని ఆశీర్వాదం తీసుకోవడానికి వస్తుంది.
ఆహా, మంచి మనసు.
నన్ను పెళ్లి చేసుకుంటావా? ఓ ఆడపిల్లగా నా జీవితంలో అతి ముఖ్యమైన నిర్ణయం తీసుకునే క్షణం ఇది. అందుకే మనసు విప్పి నోరు తెరిచి అడుగుతున్నాను, నన్ను పెళ్లి చేసుకుంటావా?
ఐషు, ఏమిటిది? నీకు మతిపోయిందా? స్పృహలోనే ఉన్నావా?
స్పృహలో ఉన్నాను కాబట్టే ఈ నిర్ణయానికి సిద్ధపడ్డాను.
Don't talk nonsense. ఒకసారి వెళ్ళారా? ఐషు, అతను నిన్ను మాయలో పడేశాడు. ఏమిటి తొందరపాటు నిర్ణయం? పేదవాడిని జాలేస్తే వేలివచ్చు, లక్షలివ్వచ్చు, కానీ ఇది.
డాడీ, ఆడపిల్ల పెళ్ళప్పుడు మగవాడి చెయ్యేందుకు పట్టుకుంటుందో తెలుసా? ఆ చెయ్యి జీవితాంతం తనని కాపాడుతుందని, తనకు తోడుగా ఉంటుందని. నిన్న నేను ఓడిపోతున్నప్పుడు విక్కీ నన్ను వేళాకోళం చేశాడే గాని ఎంకరేజ్ చేసి ఇన్స్పైర్ చేయాలనుకోలేదు. రాజు నా చేయి పట్టుకుని నన్ను గెలిపించడానికి ప్రయత్నించాడు. నాతో పెళ్లికి ముందు మరో ఆడదాంతో అడ్డదారి తొక్కడానికి సిద్ధపడ్డాడు విక్కీ. అది తప్పు, పెళ్ళనే బంధం పవిత్రమైందని నచ్చ చెప్పడానికి చూశాడు రాజు.
అవకాశం దొరికింది కదా అని ఏదో నాలుగు నీతి కబుర్లు చెప్పాడు. అదేదో పెద్ద గొప్ప క్యారెక్టర్ అనుకుంటే ఎలా?
పెళ్లికి ముందు పరాయి ఆడపిల్లల్ని ముద్దులు పెట్టే నీ నీచత్వం నీ క్యారెక్టర్ కంటే 1000 రెట్లు గొప్పవాడతను. ఇప్పుడు చెప్పు నాన్న, బ్రతుకంతా భద్రంగా నీ బిడ్డని చూసుకోగలిగిన మనిషి ఇద్దరు ఎవరో నువ్వే చెప్పు.
కానీ అతనికేముందని?
చాలా మంది దగ్గర లేని మనసుంది నాన్న. డబ్బు మన దగ్గర ఉంది, చదువు నా దగ్గర ఉంది, ఎవరి దగ్గర లేని మంచి మనసు తన దగ్గర ఉంది. ఇదంతా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను.
చెప్పు, నన్ను పెళ్లి చేసుకుంటావా?
అబ్బిగా, మన పెట్టి జాతకం ఆయన చెప్పాడు కదా, ఆకాశం నుంచి నీ కోసం నచ్చిందే వస్తుందని. ఇదైతే ఖాతాను కొప్పేసుకో.
రాజు చెప్పు.
మా అమ్మ అయ్యా ఊ అంటే
తిరిగిపోవటం వల్ల మా బేబీ పెళ్లికి ఎవరిని పిలవలేకపోయాను. అందుకనే హనీమూన్ నుంచి తిరిగొచ్చిన మా అల్లుణ్ణి మీ అందరికీ పరిచయం చేయాలని ఈ పార్టీ అరేంజ్ చేశాను.
Where is your son in law?
Is coming.
ముందు మీ అల్లుడి గారిని చూపించండి.
వస్తాడు.
కేపీఆర్ గారు అల్లుడంటే మాటలు కాదు కదా.
Where the hero of the party?
He's getting ready.
నీ వేషాలు నాకు తెలుసు, వెళ్ళి ఇక్కడి నుంచి.
మంచి ఛాన్స్ పోగొట్టుకుంటున్నావు. చెప్పండి.
కేపీఆర్ గారు అల్లుడా? Very nice.
Excuse me sir. Sir, he's my son in law Raju, Justice Chidambaram garu.
నమస్కారం అండి.
మిస్టర్ భరద్వాజ్.
నమస్తే.
And mister Dinesh.
Hello.
Hello sir. అయ్యా అమ్మా అమ్మా అమ్మా, ఎలా ఉంది కోట్ అది?
అయ్యా మహారాజులా.
<laughs>
నువ్వు లేకపోవడంతో ఈ నెమలి తల్లి గింజలు తినడం మానేసి సిక్కుపోనాదిరా. దేవత లావకూడదని ఇక్కడ తెచ్చేసినాను, నీ కాడే ఎట్టుకో.
అంకుల్
గింజలు ఇవ్వే. ఈ అంకుల్ దొరా.
మా మమ్మీ డాడీ వచ్చారు.
బాబు, మన వాళ్ళందరూ పోలు దూరం నుంచి వచ్చారు.
అలాగే.
ఇది మా వాడికి బిడ్డ లాంటిది. మా దేవత నెమలి తల్లి మీ కాడు ఉంచడానికి తెచ్చాం. మెరుపు వస్తే ఆడుద్ది, ఉరుమొస్తే పురి ఇప్పుద్ది.
అంటే ఇది మాదేనా?
మరే మా బిడ్డే మీ వాడైనప్పుడు ఇది మాత్రం తమది కాదేంటి? తమరిదే దొరా, తమరిదే.
ఇట్రా, దీన్ని తీసుకువెళ్ళి.
తల్లి.
ఆయా, ఆ సారీ రెడీ చేసి పెట్టు.
అలాగేనమ్మా.
ఆంజనేయులు గారు.
నమస్కారం అండి.
ఇతను మా సన్నిలా.
చంపేశారండి బాబు. ఇంత స్టైల్ గా చంపేస్తున్నాడు ఎవరా అనుకున్నాను. అల్లుడు గారా? Very good. ఏం చేస్తుంటావు రాజు?
అడవికొచ్చే టూరిస్టులకి గైడ్ గా ఉంటారండి.